మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని డిక్లేర్ చేసింది. రేపు అక్టోబరు 9వ తేదీ నుండి అఫీషియల్గా కోడ్ అమల్లోకి వస్తుందని, అదే రోజు నుంచి జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి షెడ్యూల్ డిక్లేర్ చేశారు. ఆ తర్వాత 3 ఫేజులుగా సర్పంచ్ ఎన్నికలు కూడా నిర్వహిస్తామని చెప్పారు. ఓవరాల్గా నవంబరు 15వ తేదీ లోపు ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పేసి రకరకాల డేట్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే మా పోస్టుల యొక్క భర్తీ ఏంటి అనేటువంటి ఒక పెద్ద సమస్య పారామెడికల్ సిబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకంటే మనకందరికీ తెలుసు, 6,269 పోస్టులకు సంబంధించి ఇప్పటికే 25,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, 75,000 మంది ఫ్రెషర్స్ ఎదురు చూస్తున్నారు. వీటిలో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి మొత్తం వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేశారు. ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటువంటి స్టేజ్ ఉంది. అలాగే స్టాఫ్ నర్సులకు సంబంధించి నర్సింగ్ ఆఫీసర్ల యొక్క పోస్టులు మెరిట్ లిస్ట్ ఇచ్చారు, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు. ఇప్పుడు తర్వాత రెండవ మెరిట్ లిస్ట్ ఇవ్వాల్సి ఉంది, ఫైనల్ మెరిట్ లిస్ట్. ఆ తర్వాత వెరిఫికేషన్ పెట్టాల్సి ఉంది. అలాగే ఏఎన్ఎంలకు సంబంధించింది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ కూడా ఇవ్వలేదు. ఫార్మాసిస్టులకు సంబంధించింది అసలు ప్రొవిజనల్ మెరిట్ లిస్టే ఇవ్వలేదు. 2 కేటగిరీకి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వలేదు. ఒక నర్సింగ్ ఆఫీసర్లదేమో ఒక ప్రొవిజనల్ లిస్ట్ మాత్రమే ఇచ్చారు. ఒక ల్యాబ్ టెక్నీషియన్ మాత్రం వెరిఫికేషన్ దాకా పూర్తి చేశారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. ఈ స్థానిక ఎన్నికలు అయ్యేదాకా ఈ పోస్టును భర్తీ చేస్తారా, భర్తీ చేయరా, ఆగుతాయా, కొనసాగిస్తారా అనేటువంటి అనేక రకాల ప్రశ్నలు ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్నటువంటి విషయం గా ఉంది ఇప్పుడు. కాబట్టి ఏంటి పరిష్కారం? నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి డిమాండ్ చేస్తున్నాము, స్థానిక ఎన్నికలతో సంబంధం లేకుండా ఈ మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించింది వెరిఫికేషన్ అంతా ఎన్నికల కోడ్ లోపే పూర్తయింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఏమైనా అభ్యంతరం చెప్తుంది అనుకుంటే బోర్డు నుంచి కమిషన్ లెటర్ రాసి అయినా వాళ్ళందరికీ వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ 9వ తేదీలోపు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. 9వ తేదీలోపు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేస్తే ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా వారం రోజులు టైం ఉంది కాబట్టి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. రెండవది, నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించింది ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వడానికి ఇది ఆటంకం కాదు కోడ్ కాబట్టి ఇంటర్నల్ గా చేసుకోవాల్సిన ప్రాసెస్ దాన్ని కంప్లీట్ చేయాలని గతంలో మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా మీరు ధర్నా చేసినప్పుడు మీరు ఇచ్చిన హామీ ప్రకారంగానే అక్టోబర్ 10వ తేదీలోపు, ఇప్పుడు 9 అంటున్నారు కాబట్టి 8వ తేదీ నాటికే మీరు రెండవ merit list, final merit list ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాము. ఆ తర్వాత వెరిఫికేషన్ అటువంటిది ఇంటర్నల్ గా చేసుకోవాల్సిన పనే కాబట్టి చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం కాదు.
అలాగే ఏఎన్ఎంలకు సంబంధించి కూడా మీరు అక్టోబర్ 10 లోపే ఇస్తామన్నారు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్, అది ఇప్పటిదాకా ఇయ్యలేదు. అలాగే ఫార్మాసిస్టులకు సంబంధించింది డ్రగ్ కంట్రోల్ అథారిటీస్ నుంచి మీరు ఒక లెటర్ తెప్పించుకొని వచ్చి మీ వివరాలను ప్రాసెస్ చేసి కంప్లీట్ గా దాన్ని కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఫార్మాసిస్టులకు సంబంధించినటువంటి ఈ డ్రగ్ కంట్రోల్ అథారిటీస్ నుంచి మీరు లేఖ తెప్పించుకోవాలి, వివరాలు తెప్పించుకోవాలి, దాన్ని క్లియర్ చేయాలి. వాళ్ళకి సంబంధించిన ప్రొవిజనల్ లిస్ట్ కూడా ఎప్పుడే డిక్లేర్ చేయాలి. కాబట్టి రెండు కేటగిరీస్ యొక్క ప్రొవిజనల్ లిస్టులు వేయడం, ఒక నర్సింగ్ ఆఫీసర్లకు ఉన్నది రెండోది మెరిట్ లిస్ట్ వేయడం, అలాగే ఎల్టీలకు సంబంధించింది అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం. ఈ ప్రాసెస్ అంతా కూడా స్థానిక ఎన్నికలతో సంబంధం లేకుండా ఇంటర్నల్ గా డిపార్ట్మెంట్ బోర్డు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఈ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితాలు వచ్చాయి ఇవన్నీ. కాబట్టి వాటికి పాత నోటిఫికేషన్లు ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ కూడా కాదు. ఇదంతా అండర్ ప్రాసెస్ లో ఉన్నటువంటివే కాబట్టి గవర్నమెంట్ డిక్లేర్ వెంబడే డిలే చేయకుండా డిక్లేర్ చేయాలని చెప్పి Telangana United Medical and Health Employees Union తరఫున నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఉద్యోగులు కూడా, అభ్యర్థులు కూడా, ఫ్రెషర్స్ అందరూ కూడా, లేదు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ గవర్నమెంట్ మనం ఇదే కోరుకోవాలి. మీరు స్థానిక ఎన్నికల్ని సాకుగా చూపించి మా పోస్టులు ఆపొద్దు, మా రిక్రూట్మెంట్ ఆపొద్దు అని చెప్పేసి మీరందరూ కోరాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి, మీకోసం అవసరమైతే మళ్ళీ ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్స్, ఎలక్షన్ కమిషన్ ఒక రిప్రజెంటేషన్ కూడా మీ అందరి తరఫున మేము చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికీ డిపార్ట్మెంట్ లో పెండింగ్ సాలరీస్ ఉన్నాయి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కు మెడికల్ డిపార్ట్మెంట్ వరకు జీతాలు బకాయిలు చాలా ఉన్నాయి. హాస్పిటల్ వర్కర్స్ నుంచి పారామెడికల్ ఎన్హెచ్ఎం వరకు, బస్సు దవాఖానాల వరకు అన్ని రకాలుగా చూస్తే, అన్ని రంగాలు చూస్తే ఇవన్నీ కూడా పెండింగ్ సాలరీస్ అన్ని ఎన్నికల కోడ్ లోపు పూర్తి చేయాలి, వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు దసరా బతుకమ్మ పండుగ వచ్చినా, దసరా పండుగ వచ్చినా, దీపావళి వచ్చినా, రేపు ఎన్నికల పనులు వచ్చినా, ఏ వచ్చినా కూడా ఈరోజు ఆర్థికంగా జీతాలు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కాబట్టి ప్రభుత్వం తక్షణమే బకాయి జీతాలను కూడా చెల్లించాలని చెప్పి నేను కోరుతున్నాను. 104 సేవలకు సంబంధించింది 104 FDHS సేవల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ ఇప్పుడు డిఎంఈ పరిధిలోకి 525 మందిని మార్చేశారు. ఆ మెడికల్ కాలేజీలు, జనరల్ హాస్పిటల్స్ లో కొన్ని ఖాళీలు ఉన్నాయి కాబట్టి కొన్నింట్లో పెట్టారు స్థానికంగా. ఇంకా చాలా మంది ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చి ఇంకొక 200 కిలోమీటర్లు, 300 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి పక్క జిల్లాలో పోయి పనిచేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. మీరు వాళ్ళకి ఇచ్చే అరకొర జీతాలతోన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వీళ్ళు ఇంకో జిల్లాకు పోయి 200 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఎట్లా అక్కడ పనిచేస్తారు? ఇది న్యాయబద్ధం కాదు. కాబట్టి తక్షణం ఎవరి జిల్లాలో వాళ్లకు డిఎంఈ పరిధిలో ఉండేటువంటి ఖాళీ పోస్టులు అన్నింటిలో భర్తీ చేయాలి. ఒకవేళ లేకపోతే పోస్టులు ఆ జిల్లా పరిధిలో వైద్య విధాన పరిషత్ హాస్పిటల్స్ లో, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ పరిధిలో పిఎస్సీల్లో, సిఎస్సీల్లో వాటన్నిటిలో అడ్జస్ట్మెంట్ చేసి అక్కడ కొనసాగించాలి తప్ప డిఎంఈకి ఇచ్చాం కాబట్టి మీరు వెళ్ళి చేసుకోండి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం కూడా దీన్ని కన్సిడర్ చేయకపోతే, పరిశీలన చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.